హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము ఈరోజు కేతు బృహస్పతి యొక్క కలయిక వలన ఏర్పడే నవపంచమ యోగం వలన మన Makara Rashi వారికి ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వారు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈ నవపంచమ యోగం అనేది ఏ విధంగా ఏర్పడుతుందంటే మన జ్యోతిష శాస్త్ర ప్రకారం కేతు మరియు బృహస్పతుల యొక్క కలయిక వలన ఏర్పడుతుంది. కేతువును ఛాయాగ్రహంగా పరిగణిస్తే మన గురుగ్రహాన్ని ప్రధాన గ్రహంగా పరిగణిస్తారు మన జ్యోతిష శాస్త్రంలో. అయితే వీటి రెండింటి యొక్క కలయిక అంటే వీటి రెండింటి యొక్క స్థానాలు తొమ్మిది మరియు ఐదవ స్థానంగా ఉన్నప్పుడు నవపంచమ యోగం అనేది ఏర్పడుతుంది. దాదాపుగా వంద సంవత్సరాల తర్వాత ఈ కేతు బృహస్పతుల యొక్క శుభస్థానాల వలన నవపంచమ యోగం అనేది ఏర్పడుతుంది. ఈ యోగం వలన కొన్ని రాశులకు సంపదల వర్షం కురుస్తుంది. ఇక మన Makara Rashi వారికి ఎలా ఉంటుందంటే, గత సంవత్సర కాలంగా కేతువు కన్యారాశిలో సంచరిస్తున్నాడు. అలాగే గురుగ్రహం ప్రస్తుతం వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. అయితే జాతకంలో బృహస్పతి తొమ్మిదవ స్థానంలో, కేతువు ఐదవ స్థానంలో ఉండడం వలన నవపంచమ యోగం ఏర్పడింది. ఇది శుభయోగంగా చెబుతారు. దాదాపు వంద సంవత్సరాల తర్వాత కేతువు మరియు బృహస్పతులు జాతకంలో తొమ్మిదవ మరియు ఐదవ ఇంట్లో ఉండడం వలన నవపంచమ యోగం ఏర్పరుస్తున్నాయి. దీనివలన మన Makara Rashi వారికి మంచి అదృష్టం అనేది పడుతుంది. అలాగే ఆర్థిక స్థిరత్వం అనేది లభిస్తుంది. ఇక మకర రాశిలోని జాతకులు ఎవరైతే ఉన్నారో అంటే ఈ సమయాన వారు ఏ పని చేసినా విజయసిద్ధి ఉంది కాబట్టి ప్రతి పనిలోనూ విజయాన్ని సాధిస్తారు. ప్రతి ఆలోచనను కార్యరూపంలో పెడతారు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తాము పనిచేసే చోట సహోద్యోగుల సహకారం అనేది లభిస్తుంది. అలాగే ఉన్నతాధికారుల యొక్క అండదండలు లభించి మంచి ప్రమోషన్స్ పొందుతారు. అలాగే జీతాలలో అంటే తమ యొక్క వేతనాలలో వృద్ధి చెందుతుంది, అంటే ఇంక్రిమెంట్స్ లభిస్తాయి. ఇక ఎవరైతే Makara Rashi వారు విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో వారికి మార్గం సుముఖం అవుతుంది. అంటే ఎలాంటి అడ్డంకులున్నా తొలగిపోతాయి. అతి సునాయాసంగా విదేశాలకు వెళ్ళగలుగుతారు. తమ పనులను పూర్తి చేసుకోగలుగుతారు. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో తమ వ్యాపారాలలో కొత్తగా పెట్టుబడుల కోసం చూస్తున్నట్లయితే అవి వారికి లభించడానికి సరైన సమయంగా చెప్పవచ్చు, మంచి శుభకాలంగా చెప్పవచ్చు. ఇక ఈ సమయంలో ఆర్థిక ఇబ్బందులతో ఎవరైతే Makara Rashi వారు బాధపడుతున్నారో వారికి ఆ ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఆకస్మిక ధనయోగం అనేది కలుగుతుంది. ఇక Makara Rashi వారు ఈ నవపంచమ యోగం కాలంలో కేతుగ్రహానికి కొన్ని పరిహారాలు చేయవలసి ఉంటుంది. అంటే ఈ కేతుగ్రహం యొక్క అనుగ్రహం అనేది లభించడానికి ఈ పరిహారాలను పాటించవలసి ఉంటుంది. ఇక ముఖ్యంగా సూర్యారాధన చేయాలి. అంటే సూర్యుడికి ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయడం, ఆర్ఘ్యం సమర్పించడం చేస్తూ ఉండాలి. అలాగే ఖర్జూరాలు, ఉలువలు దానం చేయాలి.
ఇక కేతు అష్టోత్తర శతనామావళి మరియు గణేష శతనామావళిని పారాయణం చేయడం వలన కేతుగ్రహం యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఇక గురుగ్రహం అనుగ్రహం కోసం ప్రతి గురువారం అంటే ఈ మాసంలో వచ్చే గురువారాలలో శనగలను దానం చేయాలి. అలాగే గురువులు, పండితులు ఎవరైతే పురోహితులు ఉంటారో వారి నుండి ఆశీస్సులను తీసుకోవాలి, వారిని గౌరవించాలి. దాని వలన గురుగ్రహం యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. దీని వలన నవగ్రహాల యొక్క అనుగ్రహం లభించడమే కాకుండా నవపంచమ యోగ కాలంలో కేతు మరియు గురుగ్రహాల యొక్క బలం మీకు మరింత మంచి ఫలితాలను ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ఇవండి నవపంచమ యోగం వలన Makara Rashi వారికి కలిగే ఫలితాలు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.